మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు టమాటా మునక్కాయ కూర చేస్తున్నా.
ఓకే.
tamata kura. ఇంకా స్టవ్ ముట్టించిన, బాండి పెట్టుకుంటున్నా. ఇక బాండి వేడైంది, నూనె పోసుకుందాం. ఇప్పుడు కర్రీకి సరిపడేంత, కూరకు సరిపడేంత నూనె పోసుకుందాము. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాము. నూనె పోసినా కదా, ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేగాలి మంచిగా. ఇక ఉల్లిగడ్డలు ఇట్లా నూనెలో ఎర్రగా వేసుకోవాలి. ఇక ఎర్రగా అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము. ఉల్లిగడ్డ ఇట్లా ఎర్రగా అయినాకనే అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. జర అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన పోయిన జర ఇట్లా కలుపుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇలానే కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసాం కదా, ఒకసారి కొత్తిమీర కూడా కలుపుకుందాం. ఇట్లా కొత్తిమీర ఇట్లా నూనెలో ఉడికితే మంచి వాసన అనేది మంచిగా వస్తుంది. కొత్తిమీర వాసన కూరకు బాగా ఫ్లేవర్ వస్తుంది, దీనికి కొత్తిమీర ఫ్లేవర్. అందుకే నూనె వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసి నూనె ఉడికించుకున్నాం కదా, కొత్తిమీర వేసి ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. కూరకు సరిపడేంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసాం కదా, ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మునక్కాయలు వేసుకుందాము. ఇప్పుడు మునక్కాయలు వేసాం కదా, ఇప్పుడు ఇలా ఉప్పు వేసాం కదా, ఉప్పు అనేది నూనె వేసాం కదా ఉప్పు. ఇప్పుడు మునక్కాయలు కూడా ఉప్పు వేయగానే మునక్కాయలు వేసుకోవాలి. ఆ ఉప్పు అనేది మునక్కాయలకు మంచిగా పడుతుంది. మునక్కాయలు నూనె వేయాలి ఎప్పుడైనా, ఉప్పు వేయగానే మునక్కాయలు వేసుకోవాలి. ఉప్పు వేసి ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇలా ఇప్పుడు ఈ మూత పెట్టుకుందాము. దీని మీద సన్నటి మంట మీద ఉడికించుకుంటే టమాటాలు ఉన్న వాటర్ అంతా మంచిగా ఇడుస్తుంది, దాని నూనెలో ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికింది నూనెలో టమాటా. ఇప్పుడు మూత తీస్తాం. మంచిగా మగ్గిపోయింది నూనెలో. మనము మునగకాయలు వేసినాక టమాటాలు వేసి ఇట్లా మూత పెట్టుకొని చిన్న మంట పెట్టినామనుకో, సన్న మంట పెడితే మంచిగా మగ్గిపోతుంది. మనం ఊరికే కలపాలనేది ఏం లేదు. ఇక టమాటా మొత్తం పేస్ట్ లాగానే ఉడికిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాము. కూరకు సరిపడేంత కారం వేసుకుందాము. మునక్కాయ కొంచెం తీపిలాగా ఉంటుంది కదా, కొంచెం కారం ఎక్కువ పడుతుంది టమాటాకు. ఆ పులుపు ఈ తీపి ఉంటుంది కదా, దాని గురించి కొంచెం ఎక్కువ పడుతుంది కారం. కారం వేసినాం కదా, ఒకసారి మళ్ళీ కలుపుకుందాం ఇట్లా. కారం వేసినాక మంచిగా ఇట్లా కలుపుకొని ఇప్పుడు కారం వేసినాం కదా, మంచిగా కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇక కొన్ని ఎండిన కొబ్బరి సన్నంగా కోసుకొని ఇవి మిక్సీ చేసి వేసాము. ఇవి మిక్సీకి వేసుకొస్తాం. ఇప్పుడు కొబ్బరి, ఎండు కొబ్బరి పొడి చేసుకొని వచ్చిన నూనెలో మంచిగా మగ్గిపోయింది. ఎంత బాగా మగ్గింది. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాము. కొబ్బరి పొడి వేసినాం కదా, మంచిగా ఒకసారి ఇట్లా కలుపుకుందాం. మళ్ళీ మునక్కాయ ఉడికింది ఏం చూద్దాము. ఉడికింది. వాటర్ అనేది వేయద్దు, వాటర్ వేస్తే మంచిగా ఉండదు. ఇట్లా నూనెలో ఉడికించుకోవాలి. సన్నటి మంట మీద ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు టమాటా అనేది ఏం లేదు చూడు, టమాటా ఉల్లిగడ్డ మంచిగా పేస్ట్ లాగా అయిపోయింది. టమాటా కనిపిస్తుందా నీకు? మంచిగా నూనె ఇట్లా ఉడికించుకుంటే కూర బాగుంటుంది. వాటర్ ఏమేది. ఇప్పుడు ఒకసారి కొబ్బరి వేసినాం కదా, ఒక 2 నిమిషాలు మగ్గించుకొని స్టవ్ బంద్ చేసుకుందాం. ఏం లేదు, సింపుల్గా కొబ్బరి పొడి ఒకటి వేసుకుంటే చాలు.
ఇక కొబ్బరి పొడి వేసినా కదా, 2 నిమిషాలు మగ్గించుకోవాలి కదా. 2 నిమిషాలు మగ్గింది. ఇక మంచిగా నూనె తేలింది. ఇక స్టవ్ బంద్ చేసుకుందాము. ఒకసారి కలుపుదామా. ఇక ఆయిల్ మంచిగా తేలింది చూడు. ఇక ఒకసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక స్టవ్ బంద్ చేసుకుందాం.
సో చూసిరు కదండి, సింపుల్గా టొమాటో munagakaya curry అయితే రెడీ అయిపోయింది.
ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు సింపుల్గా. ఎక్కువ మసాలాలు లేవు, ఏం లేవు. నూనె ఇట్లా ఉడికించుకొని ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది మునక్కాయ కూర. ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. మసాలాలే కావాలి చేయాలనేది ఏం లేదు. ఇట్లా కొబ్బరి పొడి బయట దొరుకుతుంది, అది తెస్తే చేసుకోవచ్చు. ఒక కాలి నూనెలు ఉడికించుకొని ఒక కొబ్బరి పొడి వేసుకుంటే చాలు, వాటర్ వేయొద్దు. ఈ కూర నీకు బయట పెట్టినా 2-3 రోజులు ఉంటుంది. ఎందుకంటే వాటర్ కలవాయి కదా. నూనె ఉడికించుకుంటే మంచిగా ఉంటుంది కూర.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.